పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, కన్యత్వము చెడని మాత అని మరియమాతను మనము కొనియాడుతూ ఉన్నాము. చెడిపోని అనేటటువంటి పదానికి స్వచ్ఛమైన, ఎటువంటి పాపం లేని, కల్మషము లేని, పరిశుభ్రమైన, ఏ లోపము లేని, పాపము చేయలేనటువంటిది, మచ్చ లేనిది, మలినము లేనటువంటిది, మురికి లేనటువంటిది అని రకరకాలైనటువంటి అర్థాలు ఉన్నాయి. కానీ కన్యత్వము చెడని మాత అని మరియమాతను స్మరించిన ప్రతిసారి జన్మ పాపం లేక ఉద్భవించిన మాతగా మరియ తల్లిని మనము కొనియాడుతూ ఉన్నాము. మరియ తల్లి కన్యత్వము చెడని పరలోక రాణిగా ప్రతిష్ఠింపబడినప్పుడు జన్మ పాపం లేక ఉద్భవించిన రాజ్ఞిగా కీర్తింపబడుతూ ఉంది. కన్యత్వము చెడని మాత లేదా నిష్కలంక మాత అని సంబోధించిన ప్రతిసారి మరియమాత అందరిలా జన్మించినప్పటికీ ఆమె ఎలాంటి పాప కలంకము సోకకుండా, అనగా జన్మ పాపము ఇతర పాపముల నుండి దేవుడు ఆమెను ప్రత్యేక విధముగా రక్షించి ఉన్నారు అని తిరుసభ మనకు తెలియజేస్తుంది. మరియమాతకి ఆ పాప కలంకము సోకకుండా దేవుడే ఆమెను ప్రత్యేక విధముగా ఏర్పాటు చేసుకున్నారు అని మనకి అర్థమవుతుంది. కారణము లూకా సువార్త 1వ అధ్యాయము 28వ వచనంలో మనం చదువుతూ ఉన్నాము. అనుగ్రహ పరిపూర్ణురాల అని గాబ్రియేలు దూత మరియమ్మ గారిని సంబోధిస్తూ ఉంది. మరి రోమీయులకు వ్రాసినటువంటి లేఖ 3వ అధ్యాయము 23వ వచనంలో మనం చదువుతూ ఉన్నాము. మానవులందరూ పాపము చేసితిరి, అందరూ దేవుని మహిమకు కొరతపడి ఉన్నారు అని వాక్యం మనకి వివరిస్తోంది. మరి ప్రతి ఒక్కరూ కూడా పాపము చేసిన కారణముగా దేవుని మహిమకు కొరత పడ్డారు అని వాక్యం తెలియజేస్తుంది. కానీ పరిశుద్ధ మరియమ్మ గారి విషయంలో ఆ దేవుని మహిమకు కొరత పడటం అనేది సంభవించలేదు. అందుకే గాబ్రియేలు సన్మనస్కుడు మరియమ్మ గారి దగ్గరకు వచ్చి అనుగ్రహ పరిపూర్ణురాలా నీకు శుభము అని పలుకుతూ ఉన్నారు. అనగా దేవుడే మరియమాతను ఎలాంటి కొరత లేకుండా ఆమెను పరిశుద్ధముగా పవిత్రమైనటువంటి స్త్రీమూర్తిగా లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుని ఈ లోకానికి అందించడానికి ఏర్పాటు చేసుకున్నారు అని వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. ఇక రెండవ అంశము మరి జన్మ పాపము. ఈ జన్మ పాపం విషయంలో హెబ్రీలకు వ్రాసినటువంటి లేఖ 4వ అధ్యాయము 15వ వచనంలో వాక్యం మనకి వివరిస్తూ ఉంది. తనను తాను పాపము నుండి రక్షించుకోలేనటువంటి బలహీనుడు కాదు మన ప్రధాన యాజకుడు అని, ఆయన మనవలే ఈ లోకంలో జీవించినను పాపము మినహా ప్రతి అన్ని విషయాలలో కూడా ఆయన మనలాగే జీవించాడు అని క్రీస్తు ప్రభుని మరి పాపము నుండి మినహాయించటం జరుగుతుంది. మరి యేసుక్రీస్తు ప్రభుని ఆ పాపము నుండి మినహాయించినప్పుడు మరి పవిత్రుడైనటువంటి ఆ యేసుక్రీస్తు ప్రభుని ఈ లోకానికి అందించడానికి దేవుడు ఒక స్త్రీమూర్తిని ఏర్పాటు చేసుకోవలసినటువంటి అవసరము ఉంది. కారణము ఆదికాండము 3వ అధ్యాయము 15వ వచనంలో మనము చదువుతూ ఉన్నాము. దేవుడు పాముతో ఈ విధముగా అంటూ ఉన్నాడు, నేను నీకును స్త్రీకిని నీ సంతతికిని స్త్రీ సంతతికిని తీరని వైరము కలిగింతును, నీవేమో వారి మడమలను కరుతువు, వారేమో నీ తలను చితక కొట్టుదురు అని దేవుడు మరి పాముతో అనగా సైతానుతో పలుకుతూ ఉన్నాడు. అనగా మరి నీకును స్త్రీకిని వైరము కలిగింతును అని దేవుడు పలికినప్పుడు మరి ఆ సాతానుతోటి మరి సాతానుకి ఆ స్త్రీకి వైరము కలిగించడానికి మరి ఒక స్త్రీ కావాలి. ఆ స్త్రీయే మరియమాత అని మనకి అర్థమవుతూ ఉంది. మరి ఆ స్త్రీ సంతతి ఈ పాము తలను చితకగొడుతూ ఉంది, అనగా సాతానుని నాశనము చేస్తూ ఉంది అని మనము బైబిల్ గ్రంథంలో చదువుతూ ఉన్నాము. అనగా యేసుక్రీస్తు ప్రభు ఆ సాతాను తలను చితకగొట్టడం ద్వారా, అనగా ఆయన సిలువలో మరణించి పునరుత్థానమవటం ద్వారా సైతానును జయించి మరణాన్ని జయించి ఆయన పునరుత్థానుడయ్యాడు. అనగా మరి దేవుడు పరిశుద్ధ మరియమ్మ గారిని ఆదిలోనే ఏర్పాటు చేసుకుని ఎలాంటి పాప కలంకము ఆమెకు సోకకుండా ఆమెను సంరక్షించుకున్నారు అని వాక్యం మనకి వివరిస్తూ ఉంది. అందుకే లూకా సువార్త 1వ అధ్యాయము 47వ వచనము నుండి 49వ వచనం వరకు మనము చదువుతూ ఉన్నాము. మరియ తల్లి ఈ విధముగా ప్రార్థిస్తూ ఉంది: నా రక్షకుడైన దేవుని యందు నా ఆత్మ ఆనందించుచున్నది. ఏలైనా ఆయన తన దాస్యురాలి దీనావస్థను కటాక్షించెను. ఏలన సర్వశక్తిమంతుడు నా ఎడల గొప్ప కార్యములు చేసెను.
అని పరిశుద్ధ మరియమాత దేవుడు తన పట్ల చేసినటువంటి గొప్ప కార్యములను గురించి మనందరికీ కూడా తెలియచేస్తూ ఉంది తన ప్రార్థనలో. మరి ఇదే సమయంలో మనకి ఇంకొక చిక్కు సమస్య వస్తూ ఉంది. అది ఏమనగా, ఒకవేళ మరియ తల్లి పాప కలంకము లేకుండా జన్మించినట్లయితే, ఆమె ఏ పాపము చేయనట్లయితే ఆమె దేవునితో సమానం అవుతూ ఉంది, ఆమె సమానురాలు అవుతూ ఉంది కదా అనేటటువంటి ప్రశ్న మనకి రావచ్చు. కానీ మనము ఆదికాండములో మనం చదువుతూ ఉన్నాము, దేవుడు మొదటగా ఆదాము ఏవలను పరిశుద్ధమైనటువంటి స్థితిలో సృష్టించాడు అని. మరి దేవుని సన్నిధిలో ఉండేటటువంటి అనేకమైనటువంటి ఆత్మలను ఎలాంటి పాప కలంకము లేకుండా పవిత్రమైనటువంటి స్థితిలో సృష్టించాడు అని మనకి వాక్యము తెలియచేస్తుంది. అనగా పరిశుద్ధ మరియమాత పాపము చేయనంత మాత్రమున లేదా ఆమె పాప కలంకము నుండి రక్షింపబడినంత మాత్రమున ఆమె దేవునితో సమానురాలవుతూ ఉంది అనేది అబద్ధం. దేవునికి జన్మనిచ్చినటువంటి తల్లిగా ఆమెను మనము గౌరవిస్తూ మరి కీర్తిస్తూ ఉన్నాము. కాబట్టి మరి దేవుడే ఆమెకు ఆ అవకాశాన్ని కల్పించాడు అని మనకి మరియమ్మ గారే స్వయముగా తెలియచేస్తూ ఉన్నారు. మార్చి 25వ తారీఖు 1858వ సంవత్సరంలో లూర్దు నగరంలో పరిశుద్ధ మరియమ్మ గారు బెర్నదెత్తమ్మకు దర్శనమిచ్చినప్పుడు నేను నిష్కలంక మాతను లేదా అమలోద్భవి మాతను అని ప్రకటించినప్పుడు మరి ఆ బెర్నదెత్తే మరి మరియమ్మ గారు పలికినటువంటి మాటలు కే సోయ్ ఎరా ఇమాకులాదా కన్సెప్సియోన్, అనగా I am the immaculate conception. మరి ఈ పదాలు అనేవి సాధారణ వ్యక్తులకు తెలిసినటువంటి విషయాలు కావు. ఎందుకనగా 1854వ సంవత్సరంలో 9వ భక్తినాథ పాపు గారు పరిశుద్ధ మరియమ్మ గారు నిష్కలంక మాత అని, అమలోద్భవి మాత అని ప్రకటించటం జరిగింది. అనగా అలా ప్రకటించబడినటువంటి విషయము మరి వేదాంత శాస్త్రాన్ని పఠించినటువంటి గురువులకు మాత్రమే అది అర్థమవుతూ ఉంది, కానీ సాధారణ వ్యక్తులకు అది అర్థం కానటువంటి అంశము. అయినప్పటికీ మరి ఇవి ఏవి తెలియనటువంటి బెర్నదెత్తమ్మ నేను అమలోద్భవిని అని మరియమ్మ గారు చెప్పినటువంటి మాటలను పట్టుకొని ఆమె విచారణ గురువు యొద్దకు పరిగెత్తింది. అప్పుడు విచారణ గురువు ఆ మాటలను విని మరి ఇంకా భయకంపితుడయ్యాడు. ఎందుకనగా ఆ బాలిక చూసింది మరియమాతనే అని ఆయన ధృవీకరించుకున్నారు. మరి మరియమాతను ఆ పాప కలంకము నుండి దేవుడు కాపాడుకున్నాడు అని పరిశుద్ధ మరి పవిత్రాత్మ అయిన సర్వేశ్వరుడే మనందరికీ కూడా ధృవీకరిస్తూ ఉన్నాడు. లూకా సువార్త 1వ అధ్యాయము 42వ వచనములో ఎలిజబెత్తమ్మ గారు మరియమ్మ గారిని చూడగానే, స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడినది అని పలకటము ద్వారా మరి సృష్టిలో ఉన్నటువంటి స్త్రీమూర్తులందరిలో కూడా దేవుడు పరిశుద్ధ మరియమ్మ గారిని ప్రత్యేక విధముగా ఆశీర్వదించారు అని మరి పవిత్రాత్మ ప్రేరేపణ వలన ఎలిజబెత్తమ్మ గారు పలికినటువంటి పలుకుల ద్వారా దేవుడు మరియమాతను ఎలాంటి పాప కలంకము లేకుండా, అనగా ఆమె తన తల్లి గర్భములో రూపొందక మునుపే దేవుడు మరియమాతను పాప కలంకము నుండి రక్షించాడు అని మరి మనకి అర్థమవుతుంది. మరి ఈరోజు మనము కన్యత్వము చెడని మాత అని మనము మరియ తల్లిని స్మరించుకుంటూ మరి ఆ పాప కలంకము సోకనటువంటి తల్లి యొక్క వేడుదల ద్వారా మనము కూడా పాపములో పడకుండా, ఒకవేళ పాపములో ఉన్న ఆ పాప కలంకమును తొలగించుకుని పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించేటటువంటి భాగ్యమును దయచేయమని పరిశుద్ధ మరియమ్మ గారి యొక్క ప్రార్థనా సహాయమున దేవుని వేడుకుందాము. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.